నమస్తే, welcome to Syera Media. ప్రస్తుతం మనం బల్కంపేటలోని ఎల్లమ్మ టెంపుల్ వద్ద ఉన్నాం. అయితే ఇక్కడ hyderabad లో బోనాల హోరు షురూ కాబోతుంది. అయితే ఇదే తరహాలో ఇక్కడ టెంపుల్లో చూస్తున్నట్టయితే మొత్తం కూడా వాళ్ళు టెంపుల్ అంతా సిద్ధం చేస్తున్నారు బోనాలకి. అయితే మీరు ఒకసారి ఇక్కడ చూసుకున్నట్టయితే లోపల వర్క్ మొత్తం దాదాపుగా అయిపోతుంది. అంటే కొత్తగా పెయింట్స్ ఇవ్వడం కానీ, లేదంటే ఇక్కడ క్యూ లైన్ పద్ధతిలో క్యూ లైన్ ఏర్పాటు చేయడం కానీ, అలాగే ఇలాంటి కొన్ని ఇక్కడ ఐరన్ రాడ్స్ వెల్డింగ్ చేయడం కానీ కూడా వీళ్ళు ఇదంతా చేస్తున్నారు. అయితే ఇక్కడ అమ్మవారి కళ్యాణం కోసం అయితే సపరేట్గా వీళ్ళు ఇక్కడ టెంపుల్లోనే ఒక చీరను అయితే చేనేత కార్మికులతోటి చీర నేర్పిస్తున్నారు. అయితే ఒకసారి మనం అక్కడికి వెళ్ళి ఈ చీర నేయడానికి ఎన్ని రోజులు టైం పడుతుంది అని చెప్పి కూడా మనం ఒకసారి తెలుసుకుందాం. అలాగే ఎలాంటి రంగుల్లో కూడా ఈ చీరలు నేస్తున్నారు, ఎన్ని రంగులు నేస్తున్నారు, అలాగే ఈ చీర ఎన్ని మీటర్ల వెడల్పు ఉంటుంది, ఎన్ని మీటర్ల పొడుగు ఉంటుంది, అన్ని వివరాలు కూడా ఒకసారి అక్కడ ఉన్న చేనేత కార్మికుడిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. సో మనతో పాటు ఇక్కడ చేనేత కార్మికుడు ఉన్నాడు. అయితే ఈ టెంపుల్లో శారీ నేస్తున్నాడు. ఒకసారి తనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న.
అన్న నమస్కారం అన్న.
ఇక్కడ ఎన్ని రోజుల నుంచి ఈ శారీ నేస్తున్నారు అన్న?
నిన్న నుంచి ఓపెన్ చేసినాం సార్. నిన్న తలసాని శ్రీనివాసు మంత్రి వచ్చి ఓపెన్ చేసాడు. నిన్నటి సంది చాలా అయింది. ఇప్పుడు దీన్ని 6 మంది తయారు చేస్తే 6 రోజులకు ఒక చీరే.
అంటే 6 మంది తయారు చేస్తే
6 మంది తయారు చేస్తేనే ఒక చీర తయారవుతుంది.
ఓకే.
ఇప్పుడు దీన్ని కంటిన్యూగా ఇప్పుడు ముగ్గురం కలిసి నేస్తాం అన్నట్టు.
అంటే ఎట్లా రోజు ఒకరు వస్తూ ఉంటారా లేదంటే ఎట్లా?
లేదు, స్టెప్ బై స్టెప్ ఒక ఎడిదిరి ఆగకుండా. ఎందుకంటే
ఆహా, ఓకే ఓకే. అంటే ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్కరు చేయాలి.
ఇప్పుడు నేను లేస్తే ఇంకోళ్ళు దొరతనే ఉండాలి.
ఆహాహా, ఓకే.
ఎందుకంటే వీళ్ళు కుడి వాళ్ళు ఎక్కువ టైం లేదు కదా. ఇప్పుడు మనకు కూడా వాళ్ళకు కూడా ఏంది ఇబ్బంది అవుతుంది ఎవరికైనా. రాత్రి పగలన్నా నేసి ఒక 10 రోజులు అయ్యేది, ఒక 8 రోజులన్నా కంప్లీట్ చేసి హ్యాండ్ ఓవర్ చేసి ఇచ్చి 3 చీరలు హ్యాండ్ ఓవర్ చేసి ఇచ్చి పోతాం.
ఆహా. ఎన్ని మొత్తంగా 3 చీరలా?
మొత్తం 3 చీరలు,
ఈ 3 చీరలు కూడా ఏ ఏ రంగులో ఉండబోతున్నాయి?
3 చీరలు ఇంకా 3 కలర్లు వేరు వేరు, 3 కలర్లు.
ఓకే. అంటే ఇప్పుడు మీకు ఇది ఒకవేళ ఇది నేసినందుకు అంటే మీకు ఎట్లా దేవాలయం కోసం చేస్తారా లేదంటే మీకు రోజువారీ కూలీ లాగిస్తారా?
మాకు సావుకారు ఇస్తాడు ఒక చీరకు 2000. ఇక మా ఇంటికాడ నేసేది కంతే, ఈడ నేసేది కంతే. కాకుండా ఈడికి వస్తే ఏంది మాకు లాస్ అన్నట్టు అంతే, ఏం లేదు. కానీ సేవ సేవ దేవాలయంలో సేవ చేసినట్టు మాకు అదే సంతోషం చాలు.
సేవ, ఇక దేవాలయంలో సేవ చేసినారు.
వాళ్ళు పిలుచుకున్నందుకే చాలు అంత.
అంటే ఇంకా మీరు అక్కడి వరకే సంతోషపడాలి, ఎందుకంటే దేవాలయంలో ఈ చీర నేయడం మీకు వచ్చిందంటే కొన్ని వేల మంది ఉంటారు.
అదే అదృష్టం వచ్చిందంటే వేల మంది చూస్తున్నప్పుడు ఇవన్నీ ఎత్తున్నా అంటే మాకు అదృష్టం. అబ్బా అయ్యా 5 సంవత్సరాలు, 5 సంవత్సరాల సంది కంటిన్యూగా ప్రతి సంవత్సరం పిలిపించుకుంటారు. ప్రతి సంవత్సరం నేస్తానే ఉన్నాం.
సో ఎన్ని సంవత్సరాలుగా వస్తున్నారు?
మేము 5వ సంవత్సరం ఇది, 5వ సంవత్సరం.
ఓహో, ఇది రావడం మీరు 5వ సంవత్సరం.
5 సంవత్సరాలు నేను ఎత్తనే ఉన్నాం.
ఓకే.
అమ్మవారికి 10 సంవత్సరం 3 చీరలు,
ప్రతి సంవత్సరం 3-3 చీరలు వచ్చి ఇది ఇప్పుడు ఒక్కొక్క శారీ ఎన్ని మీటర్ల పొడవులో ఉంటుందన్న?
5 మీటర్లన్నర.
5 మీటర్ల నర. ఇది ఓకే, 6 మీటర్లు వస్తుంది.
బ్లౌజ్ తోటి 6 మీటర్లు వస్తుంది.
సో ఈ శారీ నేయడానికి ఏ పట్టు వాడతారు మీరు?
బెంగళూరు పట్టు, మల్పర్ పట్టు, మల్పర్ పట్టు, ఇటాట్ పట్టు
బెంగళూరు. సో ఇదంతా కూడా మీకు దేవాలయం వాళ్ళే తెప్పించి జస్ట్ మీరు ఇక్కడ చేస్తారా, లేదంటే మొత్తం మీరే తీసుకొస్తారా?
మొత్తం మేమే. అంటే దీనికి ఒక స్పాన్సర్ ఉంటాడు, ఏది ఆయన పెట్టుబడి పెట్టి తయారు చేసి మొత్తం తయారు చేసి మాకు ఇస్తే మేము ఇక్కడ తయారు దారం ఇస్తేనే మేము మొత్తం తయారు చేసి ఇస్తాం అన్నట్టు. అది
అంటే ఇప్పుడు అది దేవాలయంలో మెయిన్గా దీన్ని దేవాలయంలో ఏర్పరచడానికి అంటే రీజన్ ఏమైనా ఉందా?
అంటే ఇప్పుడు ఇంటికాడ నేస్తే వాళ్ళు ఇక బయట తాగి తిని ఎట్లా మంచిగా ఉండదు, శుద్ధి ఉండదు.
ఓకే ఓకే. అవును.
ఇక్కడ గర్భగుడిలో పెడితే ఏంటంటే నిత్యం స్నానం చేసి దేవుని దర్శనం చేసుకొని ఏది ముట్టకుండా ఏది అది ఖరాబ్ మనిషి నిత్యంతో నేయాలి అనేది ఒకటి వాళ్ళదొకటి సిద్ధాంతం.
అంటే ఇప్పుడు ఇక్కడికి దేవాలయంలోకి వచ్చే భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడ జనరల్గా మీ దగ్గరకు వచ్చి మీరు ఈ చీర నేస్తుంటే చూడటం కానీ వాళ్ళు మీతో మాట్లాడడం కానీ జరుగుతుందా?
మాట్లాడతారు మొత్తం అడుగుతారు, అబ్బా బాగా పెడుతున్నారు, మంచిగా ఉంది చీరే.
అంటే ఎట్లా ఎట్లా చెప్తా ఉంటారు వాళ్ళు మీకు?
కాన్ఫరెన్స్ ఏంటంటే ఇప్పుడు అమ్మవారి చీర కడతాం కదా, అమ్మవారి చీర కట్టుకుంటే కళ్యాణం కాడ ఎవరు చూడరు. ఈడ నేస్తుంటే 100 మంది చూసి మురవాలి అమ్మకి తల్లికి ఒకటి, అదే ముక్తి. ఇప్పుడు నా చీరే ఇప్పుడు బయట చీర కట్టుకుంటే అందరు చూస్తారు, అమ్మవారి కళ్యాణం కాడ కట్టుకుంటే ఎవరు చూడరు.
అవును.
ఈడ గర్భగుడిలో పెట్టి నేస్తుంటే వందల మంది చూస్తారు కాబట్టి ఆమెకు అదే సంతోషం, సంతోషపడతానని ఈడ గర్భగుడిలో పెట్టి నేపిస్తాను.
సో ముఖ్యంగా అసలు మీరు ఈ చీర నేస్తుంటే అంటే నాకు అవకాశం వచ్చిందని అట్లా మీరు ఎట్లా ఫీల్ అవుతా ఉంటారు అసలు?
చాలా సంతోషపడుతున్నా. అమ్మవారు అంత భగవంతుని దయ వల్ల చాలా అదృష్టం. సార్ పైసలు వచ్చినా రాకున్న అవసరం లేదు, కానీ ఈడ పెట్టి నేసినందుకు చాలా సంతోషం.
ఇదే మీకు 10,000 అంటారు.
అదే 10,000 మాకు ఇప్పుడు ఏ గుడి పోతే వస్తుందా సార్? రాదు.
అవును.
ఇప్పుడు ఏంటంటే పిలిపించుకొని నేర్పించుకున్నారు కాబట్టి ఆడికే అదే సంతోషం. ధన్యవాదాలు.
సో మీరు జనరల్గా నా ప్రశ్న ఏంటంటే ఇప్పుడు మీరు చేనేత కార్మికులా లేదంటే మీరు వేరే వృత్తిలో ఉండి కేవలం మీ దేవాలయం వరకు ఇట్లా?
లేదు మా చేనేత వృత్తి పద్మశాలే మా వృత్తి ఇది, ఇంటికాడ కూడా ఇదే. మా తాతలు అందరూ మా నాయనలు అందరూ కుటుంబ సంది ఇదే వృత్తి, ఇదే వృత్తి చిన్నప్పటి నుంచి ఇదే వృత్తి, ఇదే పనిలో ఉన్నాం.
ఓకే. మీరు చిన్నప్పటి నుంచి ఇదే పనిలో ఉన్నారు. సో ఇంకొకటి చెప్పండి అన్న, అంటే ఇప్పుడు మీరు చీర నేస్తుంటే కొన్ని వేల సంఖ్యలో భక్తులు వచ్చి చూస్తారు.
అవు
అయితే మీరు ఇంటి దగ్గర కూడా ఇదే పని ఉందని చెప్పి అంటున్నారు కదా. సో ఎవరైనా భక్తులు అవ్వచ్చు, లేదంటే ఈ bonalu అయిపోయిన తర్వాత కూడా వాళ్ళకు శారీలు కావాలని అంటే కూడా మీరు తయారు చేసి ఇవ్వడం జరుగుతుందా?
అంటే వాళ్ళకి ఇంటికాడ నేసిస్తాం,
అదే ఇంటి దగ్గర నేసిస్తారా?
ఇంటికాడ నేసిస్తాం.
ఒకవేళ ఇప్పుడు వాళ్ళు మీ దగ్గర చేయించుకోవాలంటే వాళ్ళకి ఎట్లా ఛార్జ్ చేస్తారు ఒక శారీకి?
వాళ్ళు అంటే అక్కడ తక్కువ ఉంటుంది జర, ఎందుకంటే ఇక్కడ ఛార్జీలు బాగా పడతాయి కదా, ఇది వేసుకొచ్చుడు చాలా ఎక్కువ పడుతుంది అన్నట్టు,
ఓకే, ఇదంతా మీకు ఆల్రెడీ ఇంటి దగ్గర సెటప్ ఉంటుంది కాబట్టి మీకు తక్కువలో అయిపోతుంది.
ఆడ తక్కువ ఉంటుంది.
ఓకే. సో ఇప్పుడు ఈ శారీ ఒక్కటి నేయడానికి మనకు ఆరుగురు కావాలన్నారు కదా, అంటే ఇది ఒక్కరితో కాదా లేదంటే ఎట్లా అన్నట్టు ఆరుగురు?
ఒక్కరితోటి కాదు, ఒక్కరితోటి అసలే కాదు. ఈ పట్టు చీర అంటేనే అది ఇక ఖచ్చితంగా
పట్టు చీర అంటేనే ఖచ్చితంగా మల్టిపుల్ పీపుల్ ఉండాలి.
ఆహా! ఓకే.
ఇప్పుడు ఒకళ్ళు ఏమో రంగు అద్దుతారు, ఒకళ్ళు ఈ వార్త తయారు చేస్తారు, ఒకళ్ళు ఏమో సెల్ఫ్ తీస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు దీన్ని కథలు కథలు ఆడవాళ్ళు ఇద్దరు, దాని ఇక పని బాగుంటుంది అన్నట్టు.
హ్మ్. అయితే నేను ఈ శారీ గురించి విన్నది ఏంటంటే, ఈ శారీ ఏదైతే ఉందో ఒక సైడ్ నుంచి చూస్తేనేమో ఒక బ్లూ కలర్ కనిపిస్తుంది ప్రస్తుతం ఉన్న శారీ. మనకు లెఫ్ట్ సైడ్ నుంచి చూస్తేనేమో వైట్ కలర్ కనిపిస్తుంది అంటున్నారు, నిజమేనా?
ఇది దుప్యాను, దుప్యాను 3 చీరలకు 3 కలర్లు కాబట్టి ఫస్ట్ దుప్యాను ఎత్తున్నాం కాబట్టి ఇప్పుడు వైట్, ఇప్పుడు ఒక తీరు క్రాస్లో చూస్తేనే ఒక తీరు,
దుప్యానా? హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. అదే రెండు కలర్లు కనిపిస్తున్నాయి అంటారు.
2 కలర్లు కనబడతాయి.
ఓకే. 10 రోజులలో పూర్తి చేసే వర్క్ కూడా మేము 8 రోజులలోనే కంప్లీట్ చేయడానికి చూస్తామని చెప్పి అన్నారు కదా. సో దీని తర్వాత మీరు ఈ మిషనరీ అంతా కూడా ఏం చేస్తారు?
ఇప్పుడు దీనికి టైం లేదు, 8 రోజుల తర్వాత ఇప్పుడు చక్కగా సికింద్రాబాద్ పోవాలి.
హ్మ్.
ఆడ బోనాల పండుగ ఆడ 3 చీరలు వేయాలి.
అంటే సేమ్ మీకు అక్కడ కూడా మళ్ళీ ఇదే సేమ్.
ఏం ఇప్పుడు అక్కడ కూడా మేమే, ఆడ కూడా 5 ఏళ్ళ సంది చేస్తున్నాం.
అంటే మీరే అక్కడ కూడా? ఓకే. హ్మ్.
ఇప్పుడు సికింద్రాబాద్ అయిపోగానే చక్కగా లాల్ దర్వాజా, లాల్ దర్వాజా మళ్ళీ ఆడ కూడా 3 చీరలు ప్రతి సంవత్సరం.
ఆ! హ్మ్. ఓకే. అంటే ఈ 3 ప్లేస్లలో సికింద్రాబాదు, బల్కంపేట.
సిటీ మొత్తం ఎవరు పిలిచినా అంతే, సిటీ మొత్తం పిలుస్తారు కానీ మాకు టైం ఉండదు.
ఆహా! ఓకే. హ్మ్.
ఇప్పుడు bonalu ఒక దిక్కు అయినాయి అనుకో, మాకు ఒకటే గుడి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒకటే గుడికి పోతున్నాం కాబట్టి ఆ గుడికి అవకాశం ఉంటుంది. ఇది మన లాల్ దర్వాజాలో ఇది శివపూరి మాంకాలమ్మ తల్లికి అక్కడనే కాకుండా ఇంకో వేరే గుడోళ్ళు గుళ్ళు కానీ మాకు టైం ఉండదు, సరిపో టైం.
ఓకే. హ్మ్. అవును. హ్మ్. సరిపోదు, టైం సరిపోదు. హ్మ్.
ఒకటే వారంలో అన్ని గుళ్ళు చేస్తారు కాబట్టి టైం సరిపోదని ఒకటే దగ్గర ప్లేస్లో తీసుకుంటాం.
హ్మ్. ఓకే.
అదే కంప్లీట్ చేసి వస్తాం. ఇక సిటీ మొత్తం తిరిగేది మేమే, ఎవరు పిలిచినా వస్తుడే మేము.
హ్మ్. సిటీ మొత్తం మీరే తిరుగుతారు. హ్మ్. ఈ మిషనరీ ఇది ఒక్కటే ఉంటుందా?
ఆ మిషన్ ఇది మొత్తం తీసి ఆటోలో తీసుకొని పోతాం.
ఆహా! ఓకే. దీన్ని మొత్తం అక్కడ షిఫ్ట్ చేసి.
మొన్న కొమరేలి పోయి వచ్చినాం, మొన్న కొమరేలి కూడా అంచెలు ఇడికే వచ్చింది.
హ్మ్. హ్మ్.
కొమరేలి ఇది మన భద్రాచలం, కొండగట్టు మొత్తం ఆ తిరుగుడు టెంపుల్స్ ఇంకా మొత్తం.
హ్మ్. ఓహో! మీరు మొత్తం టెంపుల్స్ ఇంకా మీది. ఆహా! మొత్తం టెంపుల్స్ అన్ని తిరుగుతా కూడా ఈ సారీలు కానీ ఇవన్నీ నేస్తూ ఉంటారు.
ఇప్పుడు భువనగిరి, యాదాద్రి, ఇప్పుడు స్వర్ణగిరి, ఆడ కూడా ఒక 10 రోజులు నేసినాం స్వర్ణగిరి కళ్యాణానికి.
హ్మ్. హ్మ్. ఆహా! ఓ సూపర్. హ్మ్.
మొత్తం టెంపుల్ మొత్తం అయితే మేమే.
హ్మ్. ఓకే.
hyderabad మొత్తం టెంపుల్ ఎక్కడ పిలిచినా మేము పోలే.
హ్మ్. ఓకే అన్న, thank you.
Okay.
So మనతో పాటు ఇక్కడ భక్తులు ఉన్నారు, ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం. అమ్మ చెప్పండి, మీరు చీర నేయడం ఇంతకుముందు చూసారా లేకుంటే ఇదే టెంపుల్లో ఫస్ట్ టైమా?
ఇది టెంపుల్‌లో ఫస్ట్ టైమ్. అది కళ్యాణం కోసం అని విన్నాను. కానీ ఇక్కడ ఇలా నేను చీర ప్రత్యేకంగా చూడడం ఇది ఫస్ట్ టైమ్ ఇలా.
అంటే ఇంతకుముందు చూసారా మీరు ఎక్కడైనా నేయడం చేనేత కార్మికులను?
ఎక్కడ చూడలేదు. ఫస్ట్ టైమ్ నేను వచ్చింది టెంపుల్‌కి. అండ్ ఫస్ట్ టైమ్ నేను శారీ చేయడం కూడా చూసేది ఇప్పుడే.
అవునా? వేరే టెంపుల్స్లో కూడా ఎక్కడైనా విన్నారా ఇలా చేయడం?
ఎక్కడ చూడలేదు. అంటే అమ్మవారికి బయట నుంచి తెచ్చి సమర్పించడం చూసాను గానీ, గుళ్ళో ఇలా వాళ్ళ చేతితో ఇలా ఆ చీరని చేసి అమ్మవారిని సమర్పించడం ఇప్పుడే చూస్తున్నాను ఫస్ట్ టైమ్ ఇది.
ఓకే. సో మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఈ టెంపుల్కి?
సికింద్రాబాద్ నుంచి.
సికింద్రాబాద్. సో బోనాల టైంలో మళ్ళీ వచ్చి విజిట్ చేశారా?
లేదు.
అంటే అప్పుడు రష్ ఉంటుంది, ఎక్కువ జనాలు ఉంటారు, రాలేమని ఇప్పుడు వచ్చారనుకోవచ్చా?
ఆహా! అంటే అమ్మవారిని ఎప్పుడు చూసినా ఒకే విధమైన రక్షణ కల్పిస్తుంది భక్తులకి. అందరూ అప్పుడే రావాలని ఏం లేదు. వాళ్ళ వీలుని బట్టి వాళ్ళు వస్తూ ఉంటారు.
వీలుని బట్టి వాళ్ళు. సో అంకుల్, మీరు చూస్తున్నారా ఇక్కడ చేనేత చేయడం?
నేను రోజు వస్తుంటాను నేను.
మీరు డైలీ టెంపుల్ విజిట్ చేస్తూ ఉంటారు. సో ఇక్కడ ఈ శారీని ఇక్కడ చేనేత కార్మికులు చేయడం మీకు ఎట్లా అనిపిస్తుంది?
బాగానే ఉంటుంది, చాలా సంతోషం అనిపిస్తుంది మాకు. ఎందుకంటే ఇక్కడనే నేవడము అమ్మవారికి అది చాలా బాగా అనిపిస్తుంది.
సో ఇది ఇక్కడ అమ్మవారికి ఇట్లా చేనేత కార్మికులతో ఈ శారీని చేపించడం ఇది ఫస్ట్ టైమా లేకుంటే ఇంతకుముందు కూడా చేపించినారా?
లే ఇంతకుముందు కూడా చేస్తున్నాం.
ఎన్ని సంవత్సరాలుగా వస్తుంది ఈ ఆచారం?
అంటే ఇట్లా నాకు తెలిసి ఒక 3-4 సంవత్సరాల కింద వస్తుంది.
సో అంటే దీనికి ప్రత్యేకత ఏమైనా ఉందంటారా? అంటే రెగ్యులర్గా అయితే శారీ తీసుకొచ్చి అమ్మవారికి సమర్పిస్తారు.
కేక్ అనేది
అంటే ఇక్కడ నేపియడం అది ఎలా అంటారు?
ఏం లేదనుకో, కాకపోతే మనము చేపిచ్చి అది చేస్తూ అమ్మవారికి అది చేస్తున్నాం అన్నట్టే ఉంటుంది.
ఓకే, ఆ పుణ్యం ఏదైతే ఉందో అంటే అది ఇంకెక్కువ వచ్చే అవకాశం ఉందంటారు.
బాగుంటుంది.
సో అమ్మ ఇక్కడ టెంపుల్లో సపరేట్గా శారీ ఇక్కడ చేనేత కార్మికులతో చేపించి అమ్మవారికి సమర్పించడం ఎట్లా అనిపిస్తుంది మీకు?
బాగా అనిపిస్తుంది. అన్నీ ఫస్ట్ టైం చూస్తున్నాము. ఇది చేయడం ఇట్లా మందిర్లో ఫస్ట్ టైము, ఎక్కడ చూడలేము.
ఓకే.
బాగుంది.
అవునా? ఎన్ని రోజుల నుంచి అంటే మీరు ఇక్కడ ఎన్ని సంవత్సరాలుగా వస్తున్నారు ఈ టెంపుల్కి?
అంటే ఫస్ట్ టైం వచ్చినాము సికింద్రాబాద్ కళాసిగూడ నుంచి.
ఓకే. ఓకే, ఫస్ట్ టైం ఈ టెంపుల్ని చూడడానికి ఫస్ట్ టైం వచ్చారు.
ఆ, మా కూతురు నేను ఫస్ట్ టైం వచ్చినాము ఇక్కడ.
ఓకే ఓకే.
ఇంతకు ముందు బైక్ మీద వచ్చినాము, కానీ ఇంత ఫ్రీ చూడలేము, ఎక్కడ చూడలేము. ఇప్పుడు ఇది చూడడం ఇట్లా ఫస్ట్ టైం. అందుకే మా పాప ఇప్పుడు ఫోటో తీసింది ఇక్కడ.
Okay okay. So ఇంతకుముందు ఇట్లా జనరల్గా చేనేత కార్మికులు శారీలు నేయడం కానీ అట్లా చూసారా మీరు?
చూడలేము, ఎక్కడ చూడలేము.
ఓకే
అదే చూడాలనే ఇక్కడ వచ్చి మరి అంకుల్కి చూసాము, ఎట్లా చేశారు అది అని చూసాము ఇక్కడ.
okay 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 okay. So thank you.
Thank you.
మొత్తంగా ఇది చూశారు కదా. అయితే మేము ఆరుగురం కార్మికులం 10 రోజుల్లో అవ్వాల్సినటువంటి పనిని కేవలం 8 రోజుల్లోనే పూర్తి చేసి అమ్మవారి కళ్యాణంకి సమర్పించే శారీని మేము 8 రోజుల్లోనే కంప్లీట్ చేస్తామని చెప్పి కూడా ఇక్కడ చేనేత కార్మికుడు మనకు తెలియజేయడం జరిగింది. అలాగే ఈ bonalu కూడా చాలా దగ్గరికి వచ్చాయి అని చెప్పి కూడా మనం చూసుకోవచ్చు. ఆల్రెడీ ఇక్కడ టెంపుల్లో దాదాపుగా పనులన్నీ కూడా పూర్తవుతున్నాయి. సో కెమెరామ్యాన్ వినయ్తో కిరణ్ సైనింగ్ ఆఫ్.